ఆ లాస్ట్కి వెళ్ళిపోవాలి.
ల్యాండ్ అట్ట పెట్టు.
లేదు, ఎవరు లేరు. నామినేషన్ చేసే ఒక క్యాండిడేట్, నాకు ఒక దొంగ ఉంటే అంతే వెళ్ళిపోవాలి. చక్కగా వెళ్ళిపోయింది.
బండ్లు ఏది 100 మీటర్లు పెట్టేయద్దు. కళ్ళు మూసేసి.
ఏ శివారెడ్డి, 100 మీటర్స్ దాటి వెళ్ళిపోవాలా? 100 మీటర్స్ దాటిపోండి. ఏ, ఆడ ఆపండి, బ్యాక్ సైడ్ ఆపండి. ఏ, పద. ఏ, పద. ఆడ ఆపండి, పద. ఆడ ఆపండి.
టాలెంటెడ్ గా ఉన్నారు. పొమ్మన్నా నేను ఫోన్లే. బండి వెహికల్ వెహికల్ రాజు అన్నా అన్నా అన్నా.
ఉండు దొబ్బద్దు దొబ్బద్దు.
చేతులన్నీ దొబ్బుతారు.
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాయచోటి నియోజకవర్గం నుంచి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
హెచ్ఎంటీ కనపడలే, లోగలు కిందికి దించండి.
గత 50 రోజులుగా మేము ప్రచారంలో ఉన్నాం. ఈరోజు మా పార్టీ నన్ను ఇక్కడ అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించడంతో నామినేషన్ వేశాను, ఫస్ట్ సెట్ వేశాను.
నాకు కొంచెం ఇట్లా.
ఇప్పటి నుంచి మేము రాబోయే 25 రోజుల్లో ప్రజల్లోకి వెళ్తాం. తప్పకుండా ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆవశ్యకత ఈ రాష్ట్రానికి ఉందో ప్రజల్లోకి తీసుకొని పోతాం. అలాగే గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడున్న దుర్మార్గ పరిపాలనను తప్పించేదానికి ప్రజలతో మేము మమేకమై పనిచేస్తాం. అలాగే నా విజయం ఎప్పుడూ అయిపోయింది. తప్పకుండా ఈ రాయచోటి నుంచి 30,000 మెజార్టీతో తప్పకుండా గెలుస్తా. ఈరోజు మీకు పత్రికాముఖంగా చెప్తున్నా, నా గెలుపుకు కారణం ఒకటే, ఇక్కడ ప్రజలైతే విసికి వేసారిపోయినారు. తెలుగుదేశం పార్టీ అధికారం లేక రావాలని ప్రతి ఒక్కరి కళ్ళల్లో కనపడతా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, తప్పకుండా రాయచోటి నియోజకవర్గానికి రాబోయే కాలాల్లో మంచి అవకాశాలు ఉన్నాయి అభివృద్ధి చేసుకునేదానికి. ప్రజలకు ప్రతి ఒక్కరికి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను మనసారా, తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నన్ను మీరందరూ ఆశీర్వదించండి. తప్పకుండా రాబోయే కాలంలో మన ప్రాంతాన్ని అయితేనే, మన రాయచోటిని అయితేనే అభివృద్ధి చేసుకునేదానికి నేను మీ వెంట నడుస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.